గాయత్రి సాయిరామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గురు చరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయము శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు త్రివిక్రమ భారతి శ్రీ గురుని నిందిస్తున్నాడని విని రాజు ఒకరోజు స్వామితో స్వామి అతడు మిమ్మల్ని నిందిస్తుంటే మీరు ఊరుకుంటారేమిటి అతని అజ్ఞానాన్ని తొలగించరాదా అని వేడుకున్నాడు శ్రీ గురుడు అంగీకరించి బయలుదేరారు రాజు వెంటనే స్వామిని పూలమాలలతో అలంకరించి పల్లకీలో కూర్చోబెట్టి రాజ లాంఛనాలతో కుమసీ గ్రామానికి తీసుకువెళ్లాడు ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసీ గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు ప్రతిరోజు నరసింహ అవతారం అతనికి దర్శనమిచ్చేవాడు త్రివిక్రముడు ఆ మూర్తిని మనస్సులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు కాని ఆ రోజు అతడెంత ప్రయత్నించినా ఇష్టదేవతామూర్తి దర్శనమియలేదు త్రివిక్రముడు స్వామి నృసింహ ఈరోజు మీరు నన్నెందుకు కరుణించలేదు ఎంతో కాలంగా చేస్తున్న నా తపస్సంతా ఈరోజు భంగమయ్యింది ఇక నేనేమి చేయగలను అని ఆర్తితో తనను కరుణించమని ప్రార్థించాడు వెంటనే అతని మనస్సులో సపరివారంగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీ గురుని దర్శనమై ఇప్పుడు నేను నదీ తీరంలో ఉన్నాను అక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది వద్దకు వెళ్ళాడు కాని అతని ధ్యానంలో కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనమివ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీ గురునికి సాష్టాంగ నమస్కారం చేశాడు మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు రాజు పరివారము కూడా ఎతులలాగా కనిపించారు త్రివిక్రమ భారతి నివ్వెరబోయి అంతమంది సన్యాసులలో శ్రీ గురుని గుర్తించలేక స్వామి త్రిమూర్తి స్వరూప వీరందరిలో మీ రూపమేదో గుర్తించలేకున్నాను నాపై కృపతో మీ నిజరూపం దర్శింప చేయండి ఇంతకాలం నేను చేసిన మానస పూజలకు సంప్రీతుడైన ఆ నరసింహావతారుడే మీ రూపంలో నేడు ప్రత్యక్ష దర్శనము అనుగ్రహించారు ఈరోజు నా తపస్సు ఫలించింది అందువల్లనే మీ దర్శనం లభించింది అన్నాడు శ్రీ గురుడు సంతోషించి తమ నిజ రూపంతో కనిపించారు అంతకు ముందు కనిపించిన యతీశ్వరుల రూపాలు అదృశ్యమై వాటి స్థానాలలో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరివారము కనిపించారు స్వయంగా రాజు చేత వింజామరులతో వీచబడుతున్న శ్రీగురుని దివ్యమంగళ రూపాన్ని త్రివిక్రముడు కన్నులారా చూచాడు అప్పుడు శ్రీగురుడు త్రివిక్రమా ఎవరిని దాంభికుడని భ్రష్టుడని నిందించావో ఆ సన్యాసియే మేము మేమిప్పుడే నిన్ను పరీక్షించాము నృసింహ భక్తుడవైన నీవు మమ్మల్ని ఏ కారణంగా విమర్శించావు దంభి లక్షణాలేమిటో తెలుసుకోవాలని వచ్చాను నీ నృసింహుని అనుగ్రహంతో నా విషయమై నీ సంశయం ఏమిటో వివరించు అన్నారు శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పడమే కాక ఆయన ప్రసాదించిన దివ్యదర్శనంతో పరవశించిన త్రివిక్రమ భారతి గురునికి నమస్కరించి సద్గురుత్తమ మీరు మానవ రూపంలో అవతరించడం వలన నేను తెలియక మూఢిని వలె ప్రవర్తించాను నన్ను క్షమించండి విదురుని వద్దకు ద్రౌపది వద్దకు అనుగ్రహించవచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను అనుగ్రహించడానికై మీరే స్వయంగా వచ్చారు మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపమైన పరమేశ్వరులే పగటి వెలుగును చూడలేని గుడ్లగూబవలే అజ్ఞానినైన నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక భ్రమించాను మీరు నన్ను జ్ఞానము అనే నావలో ఎక్కించి మీ కృప అనే అనుకూల వాయువును ప్రసరింపచేసి ఆత్మనే ఒడ్డు చేర్చండి భారతంలో అర్జునునికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాను కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతార్థుడనయ్యాను బుద్ధిని సులభంగా తొలగించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు మీరేనా ఉపాస్య దైవమైన నృసింహస్వరూపులు శరణు శరణు అని స్తుతించాడు శ్రీ గురుడు అతనిని అనుగ్రహించి త్రివిక్రమ నీ భక్తికి సంతోషించాము నీవు నృసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది అదే చేస్తూ ఉండు నీకు పునర్జన్మ లేదు నీవు జీవన్ముక్తుడవై పరమాత్మలో ఐక్యమవ్వగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని ఆదేశించారు తర్వాత ఆయన గ్రామాధిపతితోనూ పరివారంతోనూ మాకు అనుష్ఠాన సమయమైంది మేము ముందుగా వెళ్తాము మీరు రండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు తర్వాత శ్రీగురుడు స్వస్థానమైన గంధర్వపురం చేరారు కనుక నామధారక శ్రీగురుడు భగవంతుడు కాడని ఆయన మానవమాత్రుడేనని తలచేవాడు ఏడు జన్మలు నరకం అనుభవిస్తాడు గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెబుతున్నాయి నా మాటపై విశ్వాసముంచి లోకులు శ్రీ గురుపాదాలను ఆశ్రయించుగాక అందరికీ అందుబాటులో ఈ గురు కథ అనబడే చలివేంద్రమును స్థాపించాము దీని నుండి ప్రజలు గురు కథామృతమును సేవితురుగాక అన్నాడు సిద్ధయోగి ఇంతటితో ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురవే నమ શ્રી શ્રી પાદ શ્રી વલ્લભાઇ નમ શ્રી નૃસિંહસ્વત નમ